కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణల ప్రతిఫలాలను వ్యాపారులు, సామాన్య ప్రజలకు అందించాలని టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి సూచించారు. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు చేపట్టిన జీఎస్టీ టూ పాయింట్ జీరో కార్యక్రమంపై అవగాహన నాలుగో రోజుకు చేరుకుంది. గురువారం నెల్లూరు సిటీ పరిధిలోని పెద్ద బజార్ సెంటర్లో స్థానిక వ్యాపారులకు, ప్రజలకు, దుకాణదారులకు జీఎస్టీ టూ పాయింట్ జీరో ద్వారా కలిగే లబ్ధిని వివరించారు. జీఎస్టీ అమలుపై స్థానికులకు ఉన్న అపోహలను తొలగించారు. ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణలు తెచ్చి పేద మధ్యతరగతి ప్రజలపై ధరల భారం తగ్గించిందన్నారు.
ఇప్పుడు కొద్దిగా లైట్గా డికాషన్. పాలు జీరో జిఎస్టి బాగా తగ్గించారని చెప్పమని చెప్పారు వ్యాపారస్తులకి అందరికీ కూడా, ప్రజలకి అందరికీ కూడా. దాంట్లో భాగంగా వచ్చాం. మీరు గతంలో మొన్న ఎలక్షన్లప్పుడు మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మన టీ కాదు, ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటే మనకు జిఎస్టి టూ పాయింట్ ఓ ఈ రేట్లు ఎలా తగ్గించారో కూటమి ప్రభుత్వం అందరికి వ్యాపార మీరు మాకు మంచి ఆప్తులు. ఇప్పుడు మనకు జిఎస్టి టూ పాయింట్ ఓ తగ్గించారు. దాంట్లో భాగంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి గతంలో నువ్వు కొనుక్కునే దానికి, మార్కెట్లో హోల్సేల్లో కొనుక్కునే దానికి ఇప్పుడు కొనుక్కునే జిఎస్టి టూ పాయింట్ ఓలో భాగంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు. జిఎస్టి తగ్గినందువల్ల వ్యాపారస్తులకి ప్రత్యేకంగా మీ సైకిల్ దుకాణానికి చాలా జిఎస్టి తగ్గించారు. అది మీరు కూడా జనాలకి మీకు తగ్గుతుంది కాబట్టి మీరు కూడా ఒక రూపాయి తగ్గిస్తే అన్నిటి మీద జిఎస్టి తగ్గించారు. చక్కెర చక్కెర మీద కూడా జిఎస్టి తగ్గించారు. దీనివల్ల ఏంది అంటే బెనిఫిట్, మీకు రూపాయి వచ్చే ఆదాయము ఈ పాలు మొత్తానికి జిఎస్టి లేకుండా చేసేసారు, సున్నా పర్సెంట్ జిఎస్టి. నెక్స్ట్ మనం లైట్ వేసేదే, లైట్ లైట్ అంటే పాలు ఎక్కువ వేయాలి. ఆయన పాలు కొంటే కొంచెం జిఎస్టీ ఉంటుంది, విడి పాలు కొనుక్కుంటే అసలు రూపాయి కూడా జిఎస్టీ లేదు, సున్నా. మనం వాడే టీ పొడి ఏదైతే ఉందో దీని మీద పూర్తిగా జిఎస్టీ తగ్గించారు. ఈరోజు ముఖ్యంగా మేము అందరం రావడానికి కారణం ఏంటంటే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు జిఎస్టీ టూ పాయింట్ ఓ. దాని మీద వ్యాపారస్తులకి తెలియంది కాదు, మాకంటే మీకే బాగా తెలుసు, కానీ వ్యాపారస్తులకి గుర్తు చేయండి. ఫ్రీ చీట్ రావటం అంటే ఎలా తగ్గాయో మీ అందరికీ తెలుసు. దానివల్ల వ్యాపారస్తులకి మంచి జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఇప్పుడు మంచి చేసింది. ఇవన్నీ తెలియజేయమని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు.
లేదు, ఇప్పుడు మొన్న కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ ఏదో తగ్గించింది, అవన్నీ ఉంది కదా, మీకు దేంట్లో దేంట్లో వ్యత్యాసం కనిపిస్తుందా? అంటే ఇంకొద్దిగా టైం పట్టద్ది అంతేనా మీరు తీసుకునే డైలీ?
ట్యాక్స్ తగ్గింది. దీనివల్ల మీకు వ్యాపారస్తులుగా మీకు మంచి ఆదాయం ఉంటుంది. ఈ రోజుకి రోజు అర్థం కాకపోయినా ఒక నెల రోజుల్లో మీకు అర్థమవుతుంది. ఏంద్రా లాస్ట్ మంత్ ఆదాయం కేజీలు లెక్కన అవన్నీ కూడా ధరలు తగ్గాయి. దానివల్ల నీకు రూపాయి ఆదాయం అనేది పెరుగుతుంది. దానివల్ల మీ కుటుంబం హ్యాపీగా ఉంటుంది. ఒక నెల రోజులు చూడండి. ఈరోజు జిఎస్టీ టూ పాయింట్ ఓ ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ధరల స్థిరీకరణ తీసుకురావాలి, భారతదేశాన్ని ఆర్థికంగా ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా వృద్ధిలోకి తీసుకోపోవాలి. ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా ప్రజలకి ఎలా మంచి జరుగుతుంది అనే విషయాన్ని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు గత నాలుగు రోజులుగా మేము వ్యాపారస్తులందరికీ తిరుగుతూ, ప్రజలందరికీ తిరుగుతూ ఈ యొక్క జిఎస్టీ టూ పాయింట్ ఓని ఎంపీ గారి తరపున వ్యాపారస్తులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము మా నాయకులు జాకీర్ భాయ్ ఆధ్వర్యంలో, ఫజల్ గారి ఆధ్వర్యంలో మరియు మా ముఖ్య నాయకులందరూ, మైనార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో, మా మహిళా నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు పెద్ద బజార్ సెంటర్లో ఉండేటటువంటి వ్యాపార సముదాయాలన్నింటినీ కూడా వారి అందరితో వ్యాపారస్తులతో కలిసి జిఎస్టీ టూ పాయింట్ ఓ యొక్క విశిష్టతని వారికి తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా తృప్తి తృప్తిగా ఉన్నారు. మాకు చాలా మంచి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఇచ్చిన ప్రతి హామీని, సూపర్ సిక్స్ పథకాల్ని నెరవేర్చారు. అదేవిధంగా ఈ దసరాకి, ఈ పండక్కి మాకు మంచి గిఫ్ట్ ఇచ్చారు జిఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా అని చెప్పి వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు మేమందరం కూడా వారిని కోరుకోవటం జరిగింది. ఏదైతే గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారో, అదేవిధంగా మన మంత్రి నారాయణ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా జోడెద్దుల్లాగా ఈ నెల్లూరు నగర అభివృద్ధి కోసం, ఈ నెల్లూరు ప్రాంత అభివృద్ధి కోసం ఎంత కష్టపడుతున్నారో, ఎంత తపన పడుతున్నారో, అదేవిధంగా వారి తపన్ని, వారి కష్టాన్ని, ప్రజలకు మంచి జరగాలనే దానికోసం వారు చేసేటటువంటి కృషిని గుర్తించి రేపు ఎప్పుడు ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వానికి వారికి అండగా నిలబడాలని కూడా వ్యాపారస్తుల్ని, ప్రజల్ని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా చివరిగా ఒక మాట చెప్పాలి అంటే, రోజు చెప్పుకుంటా వెళ్తా ఉన్నాం ప్రజలకి, కానీ మళ్ళా కూడా చెప్పాలి కాబట్టి, ముఖ్యంగా ఈ జిఎస్టీ వల్ల నిరుపేద కుటుంబాలకి ఎంతో ఆదాయం, నెలకి ఐదు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు మిగిలించుకునేటటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఒక నెల రోజుల లోపల ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా అర్థమయ్యేటటువంటి పరిస్థితి. ఈరోజు ఉప్పు కానించి, పప్పు కానించి, బియ్యం కానించి, నూనె కానించి, బ్రష్ కానించి, షాంపూ కానించి, సోపు కానించి బ్యూటీ సెగ్మెంట్ కానించి, ఏసీలు కానించి, టీవీలు కానించి, కంప్యూటర్లు కానించి, మొబైళ్ళు కానించి, బైకులు కానించి, కార్లు కానించి అన్ని ధరలు కూడా ఈరోజు చాలా వరకు తగ్గించినటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా నిత్యావసర సరుకుల్లో ముఖ్యమైనటువంటి వస్తువుల్ని అసలు ట్యాక్స్ లేకుండా చేసినటువంటి పరిస్థితి. బాగా అందరూ ఉపయోగించేటటువంటి పాలని విడిపాలు తీసుకుంటే ట్యాక్స్ లేకుండా చేసినటువంటి పరిస్థితి. నిత్యం వాడేటటువంటి కూరగాయలు, పండ్లు మీద జీరో పర్సెంట్ ట్యాక్స్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఈ యొక్క జిఎస్టీ టూ పాయింట్ వన్ అర్థం చేసుకోవాలా. వ్యాపారస్తులందరూ కూడా వాళ్ళు ఫ్యాక్టరీల నుంచి వారికి జిఎస్టీ తగ్గినందువల్ల తక్కువ రేటుకు వస్తుంది కాబట్టి వారిని కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం, మీకు ఒక రూపాయి తగ్గుతుంది కాబట్టి ప్రజలకి, కస్టమర్లకు కూడా ఒక రూపాయి తగ్గించేయండి. దీనివల్ల దేశవ్యాప్తంగా రెండు లక్షల కోట్ల రూపాయలు మనీ జనరేట్ అవుతుందని కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవటం జరిగింది. జై హింద్.